జై శ్రీమన్నారాయణ. నమస్కారం. ఆరోగ్యం, ఉత్సాహం. ఏదైనా ఒక పదార్థం ఒకళ్లకు పడకపోతే ఎలర్జీ అంటాం. అది ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొంతమందికి కొన్ని పదార్థాలు తింటే పడదు, ఎలర్జీ. కొంతమందిని చూస్తే ఎలర్జీ, కొంతమందితో మాట్లాడితే ఎలర్జీ వస్తుంది అంటుంటారు. ఇది మనసుకు సంబంధించింది, శరీరానికి సంబంధించింది కాదు. ఎవరికి ఏది ఎలర్జీ అని వాళ్ళు ఆలోచించి పరిశోధించి నిర్ణయించుకోవాల్సిన విషయం. ఒకరిని చూస్తే ఎలర్జీ అంటే వాళ్ళకు దూరంగా ఉండడం మంచిది. వాళ్ళని తరచూ కలుసుకొని వాళ్ళతో తగ్గుపడ్డం కంటే దూరంగా ఉండడం ఉభయులకు ఆరోగ్యదాయకం. ఇక ఆరోగ్యం, ఆహారం విషయంలోకి వస్తే కొన్ని మందులు కొంతమందికి పడవు. ఆహార పదార్థాల్లో కూడా కొన్ని తింటే ఎలర్జీ వస్తుంది. తిన్న వెంటనే వాంతులు వస్తాయి, లేదా ఒంటి మీద దద్దుర్లు వస్తూ ఉంటాయి, ఆయాసం వస్తుంది. పడనివి తిన్న కొద్దిసేపట్లోనే దాని ప్రభావం బయటకు వచ్చేస్తుంది. ఒక్కొక్కలా శరీరానికి తగ్గట్టుగా కొన్ని ఎలర్జీలు ఉంటాయి. నిన్నటిదాకా అదే పదార్థం తిన్నా బాగానే ఉండొచ్చు, ఇవాళ తింటే ఎలర్జీ కావచ్చు. అలాగే కొన్ని పదార్థాలు చిన్నప్పటి నుంచి ఎలర్జీ ఉండొచ్చు అవి తింటే, కానీ కాలం గడిచిన కొద్దీ ఎలర్జీ పోవచ్చు. అది మనకు మనమే అబ్జర్వ్ చేసుకొని ఆ పదార్థాలకు దూరంగా ఉండాలి. ఇలా కాకుండా కొన్ని ఎలర్జీలు శరీరం మీద ప్రభావం చూపకుండా మెల్లమెల్లగా తినగా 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 శరీరాన్ని పాడు చేస్తాయి. క్రమంగా మనలో ఉన్న రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది, యాక్టివ్నెస్ తగ్గిపోతుంది, ఎప్పుడూ డల్గా ఉంటారు, నిద్ర లేవాలనిపించదు. ఎందువల్ల ఇలా జరుగుతుంది? శరీరం ఎందుకు ఇలా పాడైపోతోంది? ఇది ఆలోచించాల్సిన విషయం. అంటే కొన్ని పదార్థాలు వేరే కొన్నిటితో కలిపి తినడం వల్ల శరీరం అలా అయిపోతుంది. వెంటనే దాని ప్రభావం బయటికి కనపడదు, ఎలర్జీ లాంటిది ఏమీ కనపడదు, కొంతకాలానికి కనపడుతుంది. మన శరీరం ఉండాల్సినంత ఉత్సాహంగా, వేగంగా ఉండదు, ఉత్సాహం తగ్గిపోతుంది. అంటే మన యాక్టివిటీ స్పీడ్ తగ్గిపోతుంది. కొన్ని మంచి పదార్థాలు ఖచ్చితంగా మనం తిని తీరాలి, అవి శరీరానికి మంచిది. మనకిష్టం ఉన్నట్టుగా పదార్థాలను ఒకదానితో ఒకటి కలిపి తినకూడదు. కొన్ని పదార్థాలు విడిగా తినాలి, కొన్ని కొన్నిటితో కలిపి తినాలి, కొన్ని కొన్నిటితో కలపకూడదు.
ఇది తెలుసుకొని చెయ్యాలి. దేన్ని దేంతో కలపకూడదు, దేన్ని దేంతో కలపాలి, వేటిని విడిగా తినాలి అని ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. ఎలా పడితే అలా తింటే కొన్ని దోషాలు శరీరంలో ఏర్పడతాయి. ఆ ప్రభావం వెంటనే కనపడకపోవచ్చు, నిదానంగా ప్రభావాన్ని చూపిస్తుంది. కొన్ని కొన్ని కలిపి తినడం వల్ల దోషం కాకపోవచ్చు. కానీ రాను రాను మన భారతీయ సంప్రదాయం, మన పద్ధతి, దాని నుంచి మనం క్రమంగా దూరమైపోతున్నాం. మన పెద్దలు ఎంతో అనుభవంతో కాలానికి తగినట్లుగా, వయసుకు తగినట్లుగా, సమయానికి తగినట్లుగా ఆహార నియమాలను ఏర్పాటు చేశారు. వాటిని మనం ఆచరిస్తే శారీరక, మానసిక అనారోగ్యానికి దూరంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం. ప్రస్తుతం విదేశీ మందులు, ఆహారాలకు బాగా అలవాటు పడిపోయాం. దాంట్లో మంచి ఉంది, కానీ దాంతోపాటు మన సంప్రదాయబద్ధంగా వస్తున్న అలవాట్లు, ఆచారాన్ని కూడా మనం ఖచ్చితంగా పాటించాలి. వాటిని వదిలేయకూడదు. ఒక ఉదాహరణ చూద్దాం. పెద్దవాళ్ళు ఒక విషయం చెప్తారు. వేడిగా అన్నం కానీ, దోశ కానీ, ఇడ్లీ కానీ ఏ పదార్థమైనా వేడిగా ఉన్నప్పుడు దాంట్లో పెరుగు వేసి కలుపుకోకూడదు. వేస్తే అది విషంగా మారుతుంది అంటారు. పెరుగు వేడి చేస్తే దోషం వస్తుంది, మజ్జిగ వేడి చేస్తే రాదు. అంటే పెరుగు తత్వం వేరు, మజ్జిగ తత్వం వేరు, నెయ్యి తత్వం వేరు. అన్నీ పాల ఉత్పత్తులే, పాల నుంచే వస్తాయి. కానీ వాటి తత్వం వేరు, దాని ప్రయోజనం వేరు. ఇవన్నీ మనం రోజు తింటూ ఉంటాం, కానీ దాని గురించి తెలుసుకోవడానికి మనకు సమయం లేదు. వాటికి సంబంధించిన పుస్తకాలు కూడా చాలా ఉన్నాయి, చదవచ్చు. కానీ వాటిని మనం చదవడం లేదు. ఆ విషయాలు తెలుసుకొని కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుంటే శరీరం ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉంటుంది. మనం యాక్టివ్గా ఉంటాం. వాటిని తప్పక పాటించాలి. కొన్ని పదార్థాలు ఖచ్చితంగా తీసుకోకూడదు, కొన్ని తీసుకోవాలి. ఇవన్నీ మనకు ఏ పుస్తకాల్లో చెప్పరు, ఎవరూ చెప్పరు. ఏదైనా తినొచ్చు, అలర్జీ వస్తే మందులు ఉండనే ఉన్నాయి, వేసుకోవచ్చు, అవే తగ్గుతాయి అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఈ మాటలు మనకు మేలు చేస్తున్నట్టు అనిపిస్తుంది, కానీ అది మనకు నష్టాన్ని కలుగజేస్తుంది. దేవాలయంలో కూడా దద్దోదనం చేసేటప్పుడు అన్నం వేడిగా ఉండగానే పెరుగు వెయ్యరు. అన్నం అంతా ఆరబెడతారు. ఆరిన తర్వాత పెరుగు వేసి కలుపుతారు. అన్నం వేడి తగ్గిన తర్వాతే పెరుగు కలపాలి. పెరుగు మంచిదే, కానీ వేడి అన్నంలో కలిపితే మంచిది కాదు. కొన్నిటితో కలిపి తింటేనే అది మంచిది. నెయ్యి వద్దు అని వాళ్ళు బాగా ప్రచారం చేస్తున్నారు. నూనె వద్దు, అది వాడడం మంచిది కాదు అంటున్నారు. ఈ కాలంలో పాలు పడటం లేదు, అందుకని దాంట్లోంచి వెన్న తీసి ఉత్త పాలను అమ్ముతున్నారు. మనం దాన్నే తాగుతున్నాం. దానివల్ల ఉపయోగం లేదు. పాలలో రుచి, ఉపయోగం రెండు వెన్న తీశాక ఉండవు.
అలాగే ఆ కాలంలో ఎర్ర పంచదార, బెల్లం వాడేవాళ్ళు. కానీ మనం ఆ రెంటిని మానేసి ఇవాళ తెల్ల పంచదార వాడుతున్నాం. దీనివల్ల లాభం కంటే నష్టమే ఎక్కువ. ఇలా పడనివన్నీ తినేసి మన శరీరానికి ఆరోగ్యాన్ని కలిగించేవన్నీ తినడం మానేసి శరీరం మన ఆధీనంలో లేదనుకుంటాం. అలా కాక ఏది తినాలో, ఎంత తినాలో, ఎప్పుడు తినాలో అప్పుడు తినాలి. దేనితో కలిపి తినాలో వాటితో కలిపి తినాలి. దేనితో కలపకూడదో వాటితో కలపకుండా తినాలి. మాట వరుసకు పాలు పండు అంటారు. కానీ వాటిని కలిపి తినకూడదు. పాలు తాగి తర్వాత పండు తినాలి. అందుకని ఏ పని చేసినా ఇది కరెక్టేనా కాదా అని కొంచెం తెలుసుకొని చేస్తే మనం తినే ఆహారంతో మన శరీరం ఎంతో యాక్టివ్గా ఉంటుంది. శరీరంలో శక్తి ఉంటుంది. మనకు మన శరీరం ఎంతో సహకరిస్తుంది. ఉత్సాహంగా ఉంటాం. ఇంతకంటే ఎక్కువగా పని చేయగలుగుతాం. ఎక్కువగా ఆలోచించగలుగుతాం. లాంగ్ రన్లో రోగాలు పాలు కాకుండా ఉంటాం. కొంచెం ఆలోచించాలి, తెలుసుకోవాలి, ఆచరించాలి. అంతే. జై శ్రీమన్నారాయణ.